అందరికీ నమస్కారం. మా ఊరి గుడి కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో భాగంగా మిమ్మల్ని ఒక అద్భుతమైన దేవాలయానికి తీసుకొచ్చా. ఈ దేవాలయం యొక్క చరిత్ర చాలా అద్భుతంగా ఉంది. సాధారణంగా ఈ దేవాలయం రామాయణానికి ముందే ఇక్కడ ఈ దేవాలయం వెలిసిందట. అసలు ఈ దేవాలయం చరిత్ర ఏంటి, ఈ దేవాలయంలో ఉన్నటువంటి మూల విరటి యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం రండి. ఈ దేవాలయానికి రావాలనే భక్తులు ఆదిలాబాద్ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో మహారాష్ట్రలోని నాందేడి జిల్లాలో ఉన్కేశ్వర్ అనే గ్రామంలో ఈ శివాలయం ఉంది. ఈ శివాలయం చరిత్ర చెప్పే ముందు మీకు ఒక మాట చెప్పాలి. ఏంటి, శివాలయ శివలింగాల గురించి ఒక మాట మీకు ఇక్కడ చెప్పాలని నాకు అనిపిస్తుంది. సాధారణంగా ఈ భూ భూప్రపంచంలో శివలింగాలు ఇద్దరే ప్రతిష్ఠించేవాళ్ళు, రాముడు, రావణాసురుడు. రాముడు రావణాసురుడు ప్రతి ప్రతిష్ఠించినటువంటి శివలింగాలకి తేడా ఏంటయ్యా అంటే, రాముడు బ్రహ్మ బ్రహ్మకు సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం రాముడు ప్రతిష్ఠించినట్టు, రావణాసురుడు రాక్షస వంశానికి చెందినవాడు కాబట్టి రా రావణాసురుడు స్థా ప్రతిష్ఠించినటువంటి శివలింగం నార్మల్గా ఉంటుందని మన భారతదేశంలో చెప్పుకున్నటువంటి ఒక కథ. అయితే ఈ శివాలయం ఈ శివాలయం దగ్గరికి వస్తే ఈ శివాలయం రామాయణానికి ముందే ఇక్కడ ఈ శివాలయం ఉందని చెప్పాను కదా మీకు. అయితే రాముడు, సీత, లక్ష్మణుడు ఇద్దరు అరణ్యానికి వెళ్ళే మార్గంలో ఈ ఉన్కేశ్వర్లో మూడు రోజులు ఉన్నారంట. అయితే ఈ శివాలయంలో శరభంగ ఋషి అని ఒక మునిపుంగలు ఉండేవారట. అయితే ఆయనకి కుష్టి వ్యాధి ఉండేది. రాముణ్ణి దర్శించుకొని, స్వామి నాకు ఈ కుష్టి వ్యాధి నయం జరిగే మార్గం ఏమైనా ఉంటే నాకు ప్రసాదించండి స్వామి అని కోరుకుంటే రాముడు అగ్నిబాణాన్ని భూమిలోకి వేశాడట. అయితే ఆ అగ్నిబాణం ద్వారా వేడి నీళ్లు భూముల నుంచి ఉద్భవించాయట. అయితే ఆ నీళ్లుతో స్నానం చేసినటువంటి మునుపుంగల యొక్క మునుపుంగల యొక్క కుష్టి వ్యాధి నయమైందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు నమ్ముతున్నారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అనాదిగా వస్తున్నటువంటి ఒక విషయం ఏంటంటే, ఎవరైనా కుష్టి వ్యాధితో బాధపడుతున్నట్లయితే డైరెక్ట్గా ఇక్కడికే ఈ దేవాలయానికి వచ్చి ఆ గుండంలో స్నానం చేస్తే వాళ్ళకి కుష్టి వ్యాధి తగ్గుతుందని చెప్పేసి ఇక్కడ భక్తులు నమ్ముతున్నారు. ఆ గుండం చరిత్ర కూడా, ఆ గుండం కూడా ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇంకా ఇక్కడ పులి మేక కథ కూడా బాగా ఒక ఒక నాకు బాగా ఆకట్టుకుంది. ఇప్పుడు మీకు ఏదైతే కథ చెప్పానో ఆ కథకు సంబంధించినటువంటి గుండం ఈ పక్కనే ఉంది. అది మీకు చూపించే ప్రయత్నం చేస్తా రండి. ఆ నీలకంఠేశ్వరుడు కూర్చున్నటువంటి ప్రతిమ మనకి కనిపిస్తుంటుంది. ఆ అలాగే కిందకు వస్తే శివలింగం కనిపిస్తుంది. శివలింగం కిందన ఈ గుండం నిర్మించబడి ఈ గుండంలో నుంచి వాటర్ మనకు కనిపిస్తుంది. సాధారణంగా శివుని యొక్క తలపైన గంగాదేవి ఉంటుంది. ఇక్కడ శివునికి శివుని కింద అంటే శివుని కింద శివలింగం, శివలింగం కింద గంగ ఉన్నట్టు నాకు అనిపించింది. ఈ గుండంలో నీళ్లు తీసుకుని కుష్టి వ్యాధిగ్రస్తులు స్నానాలు చేస్తే వాళ్ళకు ఉన్నటువంటి కుష్టి వ్యాధి నయమవుతుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ కుష్టి వ్యాధిగ్రస్తులు స్నానాలు చేసే గుండం పక్కనే పులి మేక ప్రతిమలు కనిపిస్తాయి. జనరల్గా పులి అంటే చాలా క్రూరముఖం అని చెప్పేసి మనమందరం చెప్పుకుంటాం. అయితే ఇక్కడ పులి మేకకు సంబంధించినటువంటి కథ ఏంటయ్యా అంటే, జనరల్గా మేకపిల్ల తన తల్లిని వెతుక్కుంటూ అరణ్యంలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఆ అరణ్యంలో మేకపిల్లకి ఈ పులి కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఈ పులి తనకున్నటువంటి ఆకలిని మర్చిపోయి ఈ మేకపిల్లకు ఉన్నటువంటి ఆకలిని తీర్చడం కోసం తన పాలు ఇచ్చి అలా సాధడం అనేది చాలా అద్భుతమైన విషయంగా నాకు అనిపించింది. అది మీకు చెప్పాలనిపించింది. శరభంగముని కోరిక మేరకు తనకు ఉన్నటువంటి కుష్టి వ్యాధిని నివారించడం కోసం, తగ్గించడం కోసం రాముడు భూమిలోకి అగ్ని బాణం వేసేసి వేడి నీళ్ళు బయటికి తెప్పించాడని మీకు అక్కడ చెప్పాను కదా. ఆ వేడి నీళ్ళు ఇవే. మీకు జనరల్గా ఈ కెమెరాలో ఇవి వేడిగా ఉన్నాయా లేకుంటే చల్లగా ఉన్నాయా అనేది మీకు తెలియకపోవచ్చు, కానీ ఇక్కడ ఇలా వచ్చి ప్రత్యక్షంగా తాకితే ఈ అనుభవం వేరే వేరే స్థాయిలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరైనా రావాలంటే ఈ గుడికి వచ్చి ఈ ఈ అనుభూతిని మీరు ఖచ్చితంగా అనుభవించాలనేది నా రిక్వెస్ట్. వేడి నీళ్ళ గుండాన్ని చూశారు కదా. ఇప్పుడు దేవాలయంలో ఉన్నటువంటి మూల విరాట్ గురించి మాట్లాడుకుందాం. ఆ మూల విరాట్ యొక్క విశిష్టతను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. గర్భాలయానికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక శిలాఫలకాన్ని మనం చూడొచ్చు. మీకు ఇందాక ఒక కథని చెప్పాను, ఏది శరభంగ మునికి సంబంధించినటువంటి ఒక కథ చెప్పాను కదా. ఆ కథ రామాయణంలో పదమూడవ అధ్యాయంలో క్లియర్గా ఉంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి శిలాఫలకం మీద రాయడం జరిగింది. ఇక మనం గర్భాలయంలోకి వెళ్దాం. ఇది గర్భాలయంలోకి వెళ్ళడానికి ప్రధాన ద్వారం. ఇక్కడ వినాయకునికి సంబంధించినటువంటి ప్రతిమ ఉంది. ఇలా లోపలికి వెళ్తే
గర్భాలయం గుండా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఆ పరమేశ్వరుడికి బిల్వపత్రాలతో పూజ జరుగుతుంది. ఇక్కడ శ్రావణ మాసంలో ఐదు వేల సార్లు బిల్వపత్రాలతో పూజ చేస్తారు. ఓవరాల్గా అంటే మొత్తం ఈ నెల రోజుల శ్రావణ మాసంలో ఏడు లక్షల బిల్వపత్రాలతో ఈ ఆ పరమేశ్వరుడికి పూజలు జరుగుతాయి. ఇక్కడ చూశారు కదా, శివుడు, వినాయకుడు, పార్వతీదేవి అలా ప్రతిమలు ఉన్నాయి. అక్కడ లింగాకారుడైనటువంటి ఆ మహేశ్వరుడికి బిల్వ పత్రాలతో పూజలు జరుగుతున్నాయి.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्युर्मुक्षीयमामृतात्।
ఇక్కడ చూసుకుంటే భక్త నివాస్ అని ఒక గది కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ఎవరైనా భక్తులు ఆ పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టాలి అంటే, ఆ నైవేద్యాన్ని ఆరగించాలంటే స్వయంగా వాళ్ళే ఇక్కడ ఇక్కడే వండి వాళ్ళ చేతులతో ఆ పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టిన తర్వాత వాళ్ళు ఆరగించడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ భక్త నివాస గది అనేది మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. ఆ రాముడి వారధిగా చెప్పి ఆ రాముడికి పరమ భక్తుడిగా చెప్పినటువంటి హనుమంతుల వారు కూడా ఈ దేవాలయం చుట్టే తిరుగుతూ ఉంటారు అని చెప్పడానికి మరో నిదర్శనం అక్కడ చూడవచ్చు. హనుమంతుల వారు ఎక్కువ ఇక్కడ హనుమంతులు తిరుగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఈ స్తంభాన్ని చూశారు కదా, ఈ స్తంభం శివరాత్రి రోజు ఆ పైన దీపాన్ని వెలిగిస్తారట. అయితే ఈ దీపాన్ని దర్శించినటువంటి భక్తులకి కోరిన కోరికలు తిరుగుతాయి, వ్యాధులు కానీ అలాంటివి ఏవైనా ఉంటే అవి కూడా నివారింపబడతాయి, వాళ్ళ జీవితాల్లో సుఖశాంతులు కూడా వరదిల్లుతాయని చెప్పేసి ఇక్కడ ప్రజలు నమ్ముతున్నటువంటి ఒక వాస్తవం. ఇక్కడ ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. వాటిలో మరో అద్భుతం ఇప్పుడే నాకు కనబడింది. పక్కనే ఇందాకే మనం చెప్పుకున్నాం, కుష్టి వ్యాధిగ్రస్తులు స్నానాలు చేస్తే వాళ్ళకున్నటువంటి వ్యాధి తగ్గుతుందని చెప్పేసి మాట్లాడుకున్నటువంటి వేడి నీళ్ళ బావి పక్కనే సన్నీళ్ళ బావి ఉంది. ఇదేంటంటే ఎండాకాలమైన, శీతాకాలమైన, వర్షాకాలమైన ఎప్పుడు కూడా చాలా చల్లగా ఉంటాయంట ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళు. ఫ్రిడ్జ్లో నుంచి తీసారేమో అనే విధంగా అంత చల్లగా ఉన్నాయంట. నేను కూడా తాగి చూశాను. ఆ నేను ఆ అనుభూతి మీకు కెమెరాలో మీకు కలిగించలేకపోవచ్చు, కానీ మీరు స్వయంగా ఇక్కడికి వచ్చి ఈ దేవాలయాన్ని దర్శించుకొని ఈ అనుభూతి పొందితే మీకు ఆ అనుభూతి అనేది తెలుస్తుంది. కాబట్టి నేను పదే పదే చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు ఈ పరమేశ్వరుని దర్శించుకోవాలి. అక్కడ ఉన్నటువంటి వేడి నీళ్ళ బావిని మీరు అనుభూతి చెందాలి. ఆ పక్కనే ఉన్న సన్నీళ్ళ బావిని కూడా మీరు అనుభూతి చెందాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ గది వృద్ధాశ్రమంగా చెప్తున్నారు. అయితే పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర ఉండలేక స్వయాన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ పరమేశ్వరుని సేవ చేసుకుంటూ ఆ పరమేశ్వరుడి సేవలోనే లీనమైపోయి ఇక్కడే జీవిస్తున్నారట. వాళ్ళు కూడా ఆ పక్కనే కూర్చుని ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీకు ఇందాక ఒక విషయం తెలియజేశా, అక్కడ వృద్ధాశ్రమం కింద ఒక గది ఉంది. పిల్లలు వదిలేసినటువంటి తల్లిదండ్రులు ఇక్కడ శివునికి సేవకై వచ్చేసి ఇక్కడే ఉండిపోయారు అని చెప్పేసి నేను వృద్ధాశ్రమం కూడా చెప్పడానికి నా మనసు రావట్లేదు. శివుని సేవకై తన జీవితాలను అర్పించినటువంటి వాళ్ళు అని సంబోధిస్తా. అయితే వీరితో కూడా ఒకసారి మాట్లాడి వాళ్ళ యొక్క భావన ఏంటో తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
పూనాబాయి.
తెలుగు తెలుగు మాట్లాడతారా?
ఆ,
మరాఠీలో తెలుగు మాట్లాడితే కొంచెం
ఎక్కడ మీ ఊరు? ఎక్కడ?
ఇదే ఊరు.
ఇదే ఊరు, ఇదే ఊరు, ఇదే ఊరు.
ఇదే ఊరేనా? ఈ ఊరి పేరు?
ఉనికేశ్వరం.
ఓకే. మీరు ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఇటే ఉన్నాం మాలసొద్దులే, మాలిసేనులే, ఈడనే ఉంటాం.
పిల్లలు జల్లలు అంతా ఈయనే అయింది.
ఇక్కడే ఉంటారా? ఇక్కడ ఏం చేస్తారు మీరు?
నూకుడు నూకుడు సాఫ్ సఫాయి చేసుడు, ఇక్కడ తినుడు ఉండుడు.
ఇక్కడే తినడు. మొత్తం ఈ గుడి వాళ్ళే పెడుతున్నారా భోజనాలు?
గుడి గుడిలో పెడుతున్నాను రెండు పూట సేవ చేస్తాం.
ఓకే. మీరు శివుడికి సేవ చేసుకుని ఉంటారు అట్లా. మీ పేరమ్మా?
పొచ్చు పొచ్చు.
ఓకే. మీదే ఊరు?
ఇదే ఊరు.
ఇదే ఊరేనా? మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఏ మా పిల్లలు జల్లలు ఈయనే పుట్టిండ్రు, అంతా ఇన్నో బతుక మొద్దులైంది మాలే.
మీరేం చేస్తారు ఇక్కడ?
మేము ఇట్లనే ఇంటికాడ పని చేస్తాం, ఇట్లా నూకుడు చేసుడు గంతే.
ఓకే. మీరు కూడా ఇక్కడే ఉంటారా? మీ పేరు?
పోతున్నా, కట్టుకొని పోతున్నా.
మీదే ఊరు?
ఆవల్పురం.
అమలాపురం. ఇక ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు. మీకు మీకు ఎవరైనా పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు.
వాళ్ళు ఎప్పుడు రమ్మని అడగడం ఏమి?
మేము పోతా వస్తా నేను.
అచ్చా, ఇక్కడికి వచ్చి అక్కడికి వెళ్తూ ఉంటారు అనమాట. ఇక్కడ శివుడి సేవలో ఉండిపోతారు అనమాట.
ఉండిపోతా.
అదే మీకు ఇందాక ఒక విషయం చెప్పా, ఏమని? పిల్లలు వదిలేసినటువంటి తల్లిదండ్రులను సంబోధించడం నాకు చాలా బాధాకరం ఉంది. చాలా పరిణామాలు ఉంటాయి, ఇప్పుడు మనం మాట్లాడుకునే సిచ్యువేషన్ కూడా కాదు. అయితే వీళ్ళందరూ శివునికై తన జీవితాన్నే అర్పించడానికై వీళ్ళు ఇక్కడ సేవకై ఇక్కడ ఉన్నారని చెప్పేసి అన్నాను కదా, దానికి యాప్ట్ అవుతుంది చూడండి. నమస్తే అమ్మా.
నమస్తే.
మీ పేరు?
రాధా.
ఏ ఊరు మీది?
ఇది ఉన్కేశ్వరం.
ఇక్కడేనా?
ఇక్కడనే.
మీరు ఏం చేస్తుంటారు ఇక్కడ?
ఇగో ఇలా కండి పెడతా నేను.
అచ్చా, వీళ్ళందరికీ మీరు వండి పెడతారు.
వండి
ఓకే ఓకే. ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా?
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మీరమ్మా మీ పేరు?
గంగా.
గంగా. ఏ ఊరు మీది?
తారసావిడి తారసావిడి తారసావిడి.
పిల్లలు ఎవరైనా ఉన్నారమ్మా? ముగ్గురు పిల్లలా? ఏం చేస్తున్నారు?
ఇంటికాడ అంటారు.
మరి మీరు ఇక్కడ ఉంటున్నారు కదా, మీరు ఇంటికి వెళ్ళట్లేదు కదా, మరి వాళ్ళు ఏం రమ్మని అడగడం కానీ పిలవడం కానీ ఏం
రాడేలట ఊరు.
రానీరా? ఎందుకని? ఇగో నేను నీ మనవడినే, నువ్వేం టెన్షన్ పడకు. చెప్పు.
ఇక పిల్లలు ఇంటికాడ అంటారు, ఒక్కడు ఏదైనా కాడ ఉంటాడు, ఇద్దరు ఈడ అంటారు తారసావిడిలో. కొంచెం పరాకు ఉంటుంది ఇంటికాడ పరిస్థితి. వచ్చిన పశ్చాత్తాపతోటి
మరి ఒక్కనాడైనా చూడడానికి ఎప్పుడు రాలేదా? మరి వచ్చి రెండు నెలలు అవుతుంది కదా, రెండు మూడు నెలలు అవుతుందా?
రాకలేరు. మన్మడు వచ్చిండు ఏదలపురం నుంచి, మొన్న భేటీ అయిపోయింది. చిన్నగా ఉన్నాడు మనమడు.
ఇక్కడ ఇక్కడికి వచ్చిండా?
వీడికి వచ్చిపోయి చూసిపోయిండు,
మరి నువ్వు చెప్పలేదా నేను వస్తాను రా నన్ను తీసుకెళ్ళాను ఏం చెప్పలేదా?
అది చెప్పలేదు. ఇక ఈడగ దేవస్థానం ఉన్నది, ఈడ ఉండు అన్నారు, ఉంటున్నాను.
ఎవరు ఉండమన్నారు? వాళ్ళే ఉండమన్నారా?
అతను అతను
అది పరిస్థితి. ఇక వద్దులే, ఇక మాట్లాడితే ఈ దేవాలయంలో ఉన్నాం కాబట్టి ఇక చాలా మాట్లాడుకోవాలి. ఓకే, దీని గురించి మనం తర్వాత వీడియోలో నేను మాట్లాడతాను. మీ పేరమ్మా?
తెలుగు వస్తుందా?
మరాఠీ.
మీరు మీ పేరు జమునాబాయ్, మీరు ఏ ఊరు?
భూతాయి. భూతాయి.
తెలుగు అర్థమవుతుంది మీకు?
భూతాయి.
ఓకే. ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
दोन वर्ष.
ఓకే ఓకే, రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నారు.
बच्चे नहीं पूछ रहा.
పిల్ల పిల్లలు ఎవరు చూడడానికి రావట్లేదా?
नाही.
ఎంతమంది పిల్లలు మీకు?
तिघ.
ఇద్దరు ఇద్దరు పిల్లలు.
दो बच्चे एक पुर बच्ची.
ఒక ఆడపిల్ల, ఇద్దరు మగ పిల్లలు. మరి జనరల్గా ఆడపిల్ల కూడా ఎప్పుడు మీకు రమ్మని చెప్పలేదు?
नाही.
ఓకే. మరి గుడికి ఎప్పుడైనా వస్తారా వాళ్ళు? అంటే దేవుడు దర్శించడం కూడా రారు. అది పరిస్థితి అట్లా ఉందన్నమాట. మన ఇక వద్దులే, ఏం మాట్లాడినా కూడా ఎక్కువ మళ్ళీ నేను ఎమోషనల్ అయిపోతా. ఈ ఈ విషయం కోసం నేను తర్వాత వీడియోలు చెప్తా. ఇప్పుడు మనతో పాటు లక్ష్మమ్మ గారు మనతో ఉన్నారు. ఈమె రోజు ఆ శివుని దగ్గరికి వచ్చి శివునికి పూజలు చేసుకొని వెళ్తూ ఉంటారంట. అసలు ఆమె మాటల్లో ఈ గుడి చరిత్ర, ఆ శివుని యొక్క విశిష్టత, మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మీ పేరు?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి.
వస్తుంటా వెళ్తూ ఉంటా, పూజ చేసుకుంటా. శ్రావణ మాసాల వచ్చి నాలుగు రోజులు పదకొండు రోజులు దీక్ష చేసి వెళ్ళిపోతా.
ఓకే. ఇది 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 సన్యాసం.
సన్యాసం.
సన్యాసం
ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ఓ, సన్యాసం తీసుకొని. మరి ఫ్యామిలీ ఎవరైనా ఉన్నా?
ఫ్యామిలీ ఎవరు లేరు.
ఓకే.
ఒంటరిగానే ఉంటా.
యాక్చువల్గా మీది ఎక్కడ?
పాపరా ఆర్మూరావు మాది.
ఓకే ఓకే. మొత్తం ఫ్యామిలీ ఎవరు లేరు?
ఉన్నా లేరు నా అందులో
లేరు, మీ దగ్గర లేరు. ఓకే, మీరు మొత్తం ఇక దేవుడికి అర్పితం.
దేవునికి అర్పితం.
ఓకే. ఇది మళ్ళీ ఎన్ని రోజులు అలాగా ఇది కం ఉండ ఇక పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళేంత వరకు. సరే, ఇప్పుడు ఈ గుడి గురించి మీ మాటల్లో.
కొన్నో చరిత్రలు ఉన్నాయి. నేను అంతా ఏమి ఇక్కడికి ఉండలేను కదా, వస్తా వెళ్తా. ఆ రమేష్కు తెలుసు.
ఓకే,
సర్వంకు.
ఇప్పుడు నేను లోపలికి వచ్చేటప్పుడు మీరు ఒక పూజ చేశారు, అదేం పూజ?
అది శివుని పూజ. బేల్పత్రి శ్రావణ మసాలా లక్ష ఇరవై ఐదు వేలు ఒక నెలంతట కావాలి.
ఓకే. అంటే లక్ష ఇరవై ఐదు వేలు ఒక నెలంతటికి కావాలంటే రోజుకి ఇన్ని
రోజుకు ఎంత తీసుకొస్తే అంత అర్పణ చేస్తాం మేము.
అంటే ఇన్ని బిల్వపత్రాలు అనేం లెక్క ఉంటుందా?
లెక్క ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ఎనిమిది వేలు తెచ్చిండ్రు, తర్వాత రేపు ఎంత తీసుకొస్తే అంత రోజు రోజు రాసి పెడతారు.
ఓకే.
ఆఖరి దాకా అమావాస్య అంత వరకు. గుండంలా ముందు ఏమైందంటే దాంట్లో గిన్నె బియ్యం కట్టి ముళ్ళ కట్టి వేస్తే అన్నం ఐదు నిమిషాలలో బయటకు వస్తుంది. అయితే
నాకు మీరు ఒకటి చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గుడికి మీరు వస్తున్నారు? ఎప్పటి నుంచి?
నేను ఇరవై సంవత్సరాలు అవుతుంది
మీరు ఇక్కడికి వచ్చి రాబట్టి.
పోవుడు.
అప్పుడు ఎలా ఉంది ఈ దేవాలయం, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు అంతే ఉంది, ఇప్పుడు అంతే మంచిగానే అయింది ఇప్పుడు.
అప్పుడు ఇలానే ఉండేనా కొంచెం?
ఇలానే ఉండే. పబ్లిక్ మొత్తం రూమ్లల్లో వాళ్ళు వ్యాధి వాళ్ళు ఉంటుండ్రి, ఒక వాళ్ళు ఉంటుండ్రి.
ఆ, ఎవరు కుష్టు వ్యాధి వల్ల?
ఇక తెల్లగా ఇట్లా ఇవన్నీ కూలగొట్టిర్రు.
రూములు రూములు ఎక్కడున్నాయి?
అక్కడ బయట బా బంగ్లా ఉంది చూడు, దాంట్లో అక్కడ రూములు ఉండే, అవి చూసావు కదా.
అవి చూశాను, అవి చూశాను.
అక్కడ బయట ఇటు ఉందా చూడు, దీనికి ఎదురుగా, దాంట్లో కూడా పట్టరాని మంది ఉంటుండ్రి.
ఎవరికైనా తగ్గాయా జనరల్గా?
తగ్గినాయి. ఇక్కడ ఫోటోలు ఉన్నాయి. ఆ పిల్లడు మూగలాగానే కాళ్ళు చేతులు లేకుండే, ఆయన కాళ్ళు చేతులు వచ్చినాయి, మాట్లాడుతుండే ఇప్పుడు బాగా అవుతారు. మనం చేసుకుంటే ఆత్మశుద్ధి చెయ్యాలి, చేస్తే అది కరెక్ట్ అవుతుంది, తగ్గదన్న సమస్యనే లేదు ఇక్కడ.
ఆత్మశుద్ధితో చేసుకోవాలంటారు.
టాబ్లెట్లు ఉంటాయి, సబ్బులు ఉంటాయి, అవన్నీ ఆయుర్వేదిక్ చేస్తారు వీళ్ళు.
ఓకే ఓకే. ఈ ఇవి అడవిలో దొరికిన వనమూలికలతో. ఓకే ఓకే అమ్మ, చాలా చాలా విలువైన సమాచారాన్ని మాకైతే ఇచ్చారు. ఇది అమ్మ మాటల్లో. ఈ గుడికి సంబంధించినటువంటి మేనేజర్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఈ గుడికి సంబంధించిన మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే సార్. నమస్తే. రమేష్, డి రమేష్ నా పేరు.
ఓకే, మీరు ఇక్కడ మేనేజర్.
మేనేజర్.
ఓకే, రెగ్యులర్గా ఎంతమంది భక్తులు దర్శించుకోవడానికి వస్తారు మీ లెక్క ప్రకారం?
राव. यहाँ पे आना जैसा पूर्णिमा अमावस्या को पब्लिक जना संख्या ज़्यादा रहती है, दो सौ तीन सौ चार सौ पाँच सौ डेली रहते रहते हैं।
అంటే నాకు ఇక్కడ ఒక ప్రధాన డౌట్ ఏంటంటే, శివరాత్రి టైంలో భక్తులు తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు భక్తులకి మీరు కల్పిస్తున్నటువంటి వసతులు ఏ విధంగా ఉంటాయి?
तो यहाँ
అంటే ఎంతవరకు కల్పించగలుగుతారు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి?
यहाँ पे भक्त भक्त लोगों के लिए हॉल है बड़े बड़े और रूम्स मिलते हैं। रूम्स का कोई वैसा चार्जेस वगैरह नहीं है। कुछ अमाउंट करे तो भी ठीक, नहीं करे तो भी ठीक। ऐसा हमारा उद्देश्य मेन है भक्तों की सेवा होना, ये उद्देश्य हमारा है।
Okay okay, thank you thank you sir. ఒకసారి ఆ పక్కనే పూజారి గారు కూడా ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లో ఈ దేవాలయానికి సంబంధించినటువంటి విశిష్టత ఏంటి, దేవాలయంలో ఉన్నటువంటి మూల విరాట్ యొక్క విశిష్టత ఏంటి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
लक्ष्मण महाराज उनकेश्वर।
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ దేవాలయంలో ఉన్నారు?
मैं यहाँ दस साल से काम कर रहा हूँ।
పది సంవత్సరాల నుంచి. ఓకే, ఈ మూల విరాట్ యొక్క విశిష్టత ఏమైనా చెప్పగలరా?
शिवरात्रि में सब लोग भक्त लोग आते हैं, दिन भर अभिषेक चलता है और राइट नाइट में वो हिमायत नगर के भजन वाले रहते हैं, शिव भजन। हर साल में वो बीस साल से वो शिवरात्रि भजन कर रहे हैं। देवा रेड्डी हमारे मंदिर में शिवरात्रि के दूसरे दिन जो दहीहांडी होती है वहाँ पे उनका अन्नदान रहता है। ऐसा और हर सोमवार को आप श्रावण मास में दिन में शिव अभिषेक होता है।
ఓకే ఓకే,
और यहाँ पे बड़े बड़े लोग आके आ, हर दिन अन्नदान देता है। यहाँ पे वृद्धाश्रम है। आ, जो चंद्रपुर यात्रा है वो महाकाली की यात्रा में उस काल में बहुत बड़ा मेला रहता है वो, और कम से कम बोले तो एक महीना का पूरा मेला रहता है यात्रा। यहाँ पे भक्त लोग आते हैं महाकाली के। हाँ, और हर पूर्णिमा में यहाँ पे यात्रा रहती, बोले तो भक्त लोगों का जा माहौर में जा जा यात्रा भरती, जिस जिस पूर्णिमा में वहाँ के भक्त लोग जा माहौर में दर्शन लेते हैं, उधर के लोग कोई आके इधर भी दर्शन लेते हैं।
ఓకే, మార్నింగ్ టైంలో ఎన్ని గంటలకు ఓపెన్ అవుతుంది, ఈవినింగ్ టైంలో ఎన్ని గంటలకు క్లోజ్ అవుతుంది టెంపుల్? ఓపెనింగ్ కా క్లోజింగ్ కా?
सुबह हम सात बजे आरती करते हैं।
ఓకే.
और शाम को सात बजे आरती करते हैं। दो ही दोनों का टाइम एक ही है, सेवन बजे बस।
ఓకే. అభిషేకాలు, ప్రధాన అభిషేకాలు ఏ ఏ రోజుల్లో చేస్తారు?
हाँ, ज़्यादा से ज़्यादा बोले तो सोमवार के दिन अभिषेक रहते, शिव अभिषेक, और पूर्णिमा में रहते, अमावस्या में रहते, और तुम्हारे जैसे जो लोग नवज बोलते हैं उनका भी अभिषेक हम कभी भी एनी टाइम करके देते हैं समझो।
ఓకే, ధన్యవాద్ జీ, ధన్యవాద్. ఈ ఈ పక్కనే మా బాబాయ్ ఉన్నారు. ఇక మా భక్తులు అంటే మా బాబాయ్ కూడా ఈ ఈ దేవాలయానికి చాలా రుణపడి చాలా దగ్గర సంబంధం ఉంటుంది మా బాబాయ్కి. ఒకసారి మా బాబాయ్ మాటలు కూడా తెలుసుకుందాం ఈ దేవాలయం గురించి, ఎప్పటి నుంచి వస్తున్నారు ఏంటనేది. నమస్తే బాబాయ్.
నమస్తే.
అసలు ఎన్ని రోజుల నుంచి దేవాలయానికి మీరు వస్తున్నారు?
దాదాపు చిన్నప్పటి నుంచి అంటే సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఈ దేవాలయానికి వస్తున్నాం. మా విలేజ్ అంటే మనది తెలంగాణలో ఉన్న మన గ్రామము, ఇది నాందేడ్ జిల్లాలో ఉంది. మన బార్డర్ విలేజ్. మనకు మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ అనేది వన్ పాయింట్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మా చిన్నప్పుడు ప్రతి పెళ్ళిళ్ళు కానీ పేరెంటాలు కానీ ఏదన్నా ఈ మందిరంలో ఎక్కువ జరిగేటి. మహాశివరాత్రి, పౌర్ణమి, ప్రతి పౌర్ణమి, మళ్ళీ సంక్రాంతి రోజులలో ప్రత్యేకంగా ఇక్కడికి స్నానాలు చేయడానికి రావడం జరుగుతుండే. మా విలేజ్ల నుంచి అప్పుడు కమ్యూనికేషన్ లేకుండే, ఎడ్ల ఎడ్ల బండి మీద వస్తుంటే ఇక్కడ అందరూ చిన్నప్పుడు స్నానాలు చేసి వెళ్తుంటే. అదే పరంపర ఇప్పటిదాకా కూడా నడుస్తున్నది. చుట్టుపక్కల గ్రామాలందరూ ఈ శివాలయంకు చాలా మహాత్మ్యం ఉన్నదని అందరూ నమ్ముతారు. ఇది ఆదిలాబాద్ నుంచి మాహూరు మార్గమధ్యంలో నలభై కిలోమీటర్, ఆదిలాబాద్ నుంచి మార్గమధ్యంలో ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. దీని యొక్క మహాత్మ్యం ఏంటంటే మన సౌత్ ఇండియాలో దాదాపుగా ఎక్కడ కూడా భూమి నుంచి వేడి నీళ్ళు అనేవి ఎక్కడ కనబడదు. అది ఈ ఉన్కేశ్వరంలో ఉండడం చేత ఇది మహా ప్రత్యేక మందిరంగా ఇక్కడ ఉన్న భక్తులందరూ దీన్ని కొలుస్తూ ఉంటారు. ఇంకోది ఏంటంటే ఇక్కడ చాలా విశిష్టమైన విశేషం ఏంటంటే ఉడుకు నీళ్ళ స్నానం చేసినట్టయితే శారీరక రుగ్మతలు ఏమి ఉన్నా, తొందరగా నయమైపోతాయని అందరికీ ఒక విశ్వాసము. ఎలాంటి శరీర రుగ్మతలు ఉన్నా ఈ ఈ నీళ్ళలో స్నానం చేసినట్టయితే దాదాపుగా శరీర రుగ్మతలు కూడా తక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మళ్ళీ అదేవిధంగా ఇక్కడ ఇక్కడ లోకల్లో దొరికే ఈ ఫారెస్ట్ జంగల్లో ఔషధాలతోని ఇక్కడ ఆయుర్వేదిక్ మెడిసిన్ అని కూడా ఈ ఉనికేశ్వర్ దగ్గర నుంచి ప్రత్యేకతంగా ఉన్నది. ఇది చాలా మొత్తం మన దేశం లెవెల్లో ఆన్లైన్లో సెల్లింగ్ ఉంటుంది. ఇక్కడ దొరికే ఈ అడవిలో దొరికే మూలికల వల్ల పెయిన్ కిల్లర్ కానీ చర్మ వ్యాధులకు సంబంధించిన చాలా చాలా ప్రత్యేకంగా ఆయుర్వేదిక్ మెడిసిన్ పనిచేస్తుందని చాలామంది నమ్ముతారు. చాలామందికి తగ్గింది కూడా.
ఓకే, అప్పుడు సాధారణంగా మీరు శివరాత్రి శివరాత్రికి దర్శించుకోవడానికి వస్తారు కదా. ఇప్పుడు అదే ఈ మేనేజర్ని అడిగితే మనకి అంటే కొంచెం తెలుగు వాళ్ళకి అర్థం అవ్వకపోవచ్చు. మీ అంచనా ప్రకారం ఈ శివరాత్రికి ఎంతమంది భక్తులు ఇక్కడ హాజరవుతారు?
మహా శివరాత్రికి తక్కువ అన్నా కూడా ఒక ఐదు ఆరు వేల మంది ఇక్కడ జనం ఉంటారు.
ఓకే, యాత్ర లాంటిది ఓకే,
యాత్ర లాంటిది ఉంటుంది. ప్రతి శివరాత్రికి ఇక్కడ యాత్ర జరుగుతుంది. ఐదు ఆరు వేల నుంచి రెగ్యులర్గా జనాలు ఆ రోజు దినమంతా వస్తూనే పోతూనే ఉంటారు. అంటే టూరిజం చాలా బాగా వస్తుంది ఇక్కడికి.
ఓకే,
టూరిజం పాయింట్ కాబట్టి ఇటు మాహూరు కానీ సేగావ్ ఇటు చంద్రాపూర్ పోయేటోళ్ళు చాలామంది భక్తులు ఇది ఒక మధ్యన స్టేగా దీన్ని భావించి ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఈ శివరాత్రి రోజు చాలా ఘన ఘనంగా ఉత్సవాలు చేస్తారు. ఆ రోజు ప్రత్యేకంగా మన నాకు నేను నాకు కూడా ఇక్కడ చూసిన తర్వాత నాకు కొంచెం చాలా మంచిగా అనిపించింది. మంచిగా మేము కూడా ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఆ శివరాత్రి రోజు ఇక్కడ వచ్చి మేము కూడా అన్నదానం చేస్తాం.
ఆహా, మనం కూడా చేస్తాం అన్నదానం. ఓకే,
శివరాత్రి రోజు ఇక్కడ మనదే అన్నదానం ఉంటుంది.
ఓకే, అయితే ఇప్పుడు ఇది మహారాష్ట్ర టూరిజం కిందకి వెళ్తుంది కదా?
మహారాష్ట్ర టూరిజం.
ఓకే, ఇక్కడ వస్తు ఇక్కడ వచ్చినటువంటి భక్తులకి ఇంకేమైనా సౌకర్యాలు అంటే వసతి సౌకర్యం కానీ, భోజనం సౌకర్యం కానీ, ఇంకా అంటే కామన్ సౌకర్యాలు ఏమైనా ఇంకేమైనా ఉన్నాయా?
ఇక్కడ వచ్చే భక్తులందరికీ దాదాపుగా వసతి సౌకర్యాలు అయితే అందరికీ కల్పించబడతాయి. అది కూడా ఫ్రీగా భక్త నివాసం అనేది ఉంది. దాంట్లో అందరికీ రూమ్స్ కావాలనుకుంటే ఇక్కడ స్టే చేసే వాళ్ళందరికీ రూమ్స్ కూడా అలాట్మెంట్ చేస్తారు. అక్కడ అలా జనాభాని బట్టి ఐదుగురు ఉన్నారా, పది మంది ఉన్నారా, ఎందరు మందిని బట్టి హాల్ ఉంటే ఎక్కువ మంది ఉంటే హాలు, తక్కువ మంది ఉంటే రూము ఇవ్వ అది కూడా ఫ్రీగా ఇవ్వబడుతుంది. అదేవిధంగా ప్రతిరోజు ఈ దేవాలయం తరపు నుండి ఎందరు భక్తులు వచ్చినా అన్నదానం జరుగుతుంది ఇక్కడ.
ఓకే
అంటే ఫ్రీ మీల్స్, ఫ్రీ స్టే, ఎన్ని రోజులన్నా ఈ దేవస్థానంలో ఉండొచ్చు.
ఓకే ఓకే అది ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన విషయం. నేను మళ్ళీ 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 చెప్తున్నా, దేశంలో ఏ మూలన ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా వచ్చి దర్శించుకోవాల్సినటువంటి దేవాలయం. ఎందుకు చెప్తున్నానంటే సాధారణంగా నేను నేను విని భూమిలో నుంచి సాక్షాత్తు రామచంద్రుడే తీసినటువంటి వేడి నీళ్ళు తాకాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి. అంతేకాకుండా రాముడు నడయాడినటువంటి నేల, మీరు ఖచ్చితంగా ఈ గుడిని దర్శించుకొని మీ జీవితంలో కోరిన కోరికలు నెరవేర్చుకోవాలని నా యొక్క రిక్వెస్ట్. దయచేసి వస్తారని కోరుకుంటూ ఇది ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే దేవాలయంతో మళ్ళీ మేము ముందుకు వస్తా. అంతవరకు నమస్కారం.